హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. Crispy గా tasty గా ఉండే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే రుచికరమైన పొటాటో శాండ్విచ్ను ఈరోజు ఎలా చేయాలో చూద్దాం. చాలా tasty గా ఉంటుందండి. మనకి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తోచినప్పుడు ఇలా బ్రెడ్తో sandwich చాలా Simple recipe. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఈ recipe కోసం ముందుగా ఒక టూ పొటాటోస్ని బాయిల్ చేసి పీల్ చేసుకుని దీన్ని ఇలా గ్రేట్ చేసుకుంటున్నాను. ఇలా గ్రేట్ చేసుకున్న ఈ పొటాటోస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా తురుముకున్న ఒక రెండు క్యారెట్స్ తురుమును కూడా వేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసుకున్న ఒక టమాటో, చాప్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకుని రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అలాగే కారాన్ని కూడా వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకుని ఇప్పుడు ఒక bread స్లైస్ తీసుకుని దానిపై ఈ స్టెఫ్ని అప్లై చేసుకోవాలి. మనం ఇక్కడ గ్రేట్ చేసి తీసుకోవడం వల్ల పొటాటో, క్యారెట్ వీటి వల్ల మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా ఈ bread స్లైస్ మీదే చక్కగా అంటుకుని ఉంటుందండి. ఎలాంటి మైనీస్, టమాటా కెచప్ వాడకపోయినా. అలాగే మరొక బ్రెడ్తో దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసిన వీటిల్ని ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని దీనిపై ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని bread స్లైస్ని పెట్టి రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎంతో tasty గా ఉంటుందండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, tasty గా ఈ పొటాటోతో చాలా రుచిగా ఉంటుందండి. Potato sandwich ఇలా టూ స్లైసెస్ తింటే చాలండి, మళ్ళీ లంచ్ బ్రేక్ వరకు కూడా మనకు ఆకలి అనిపించదు. అంత స్టమక్ ఫిల్లింగ్ ఉంటుంది. మరి ఈ recipe నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ quick రెసిపీస్ కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.